జగన్ కొత్త సంవత్సరంలో కొత్త ప్లాన్తో వస్తున్నారా? ఈసారి రికార్డు కొట్టేందుకు ఇప్పటి నుంచే ప్రణాళిక సిద్ధం చేస్తున్నారా? ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడే వెతుక్కుంటూ వెళుతున్నారట జగన్. ఇంతకీ ఆ ప్లాన్ ఏంటి? ఎలాంటి స్కెచ్ వేశారు? 2024 ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓడిపోయింది. అయితే ఓటమికి కారణాలను విశ్లేషించుకున్న వైసీపీ అధినేత జగన్ అప్పుడు దూరమైన వర్గాలను తిరిగి దగ్గరికి చేర్చుకునే పనిలో పడ్డారట. అందులో భాగంగానే ప్రభుత్వ ఉద్యోగుల మీద దృష్టి పెడుతున్నారట. ఇటీవల ఎప్పుడు మీడియా ముందు మాట్లాడినా ఉద్యోగుల సమస్యల గురించి మాట్లాడడం కనిపిస్తోంది. అలా మాట్లాడడం అందులో భాగమేనని అంటున్నారు పరిశీలకులు. తాము అధికారంలో ఉన్నప్పుడు ఉద్యోగుల కోసం ఏమేం చేశామో గుర్తు చేయడంతో పాటు కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు వెన్నుపోటు పొడుస్తోందని చెప్పే ప్రయత్నంలో ఉన్నారాయన. సీఎం చంద్రబాబు ఎన్నికల టైంలో చాలా హామీలిచ్చారని, ఇప్పుడు వాటి గురించి కనీసం ఆలోచించడం కూడా లేదు అంటూ ఉద్యోగులను తిరిగి తన వైపుకు తిప్పుకునే ప్రయత్నం చేసినట్లు అంచనా వేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు నెల నెల 1వ తేదీనే జీతాలు, పెన్షన్లు చెల్లిస్తామని ఇచ్చిన హామీ కూడా ఇప్పుడు సక్రమంగా నెరవేరడం లేదన్నది వైసీపీ వాదన. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి నెల మాత్రమే ఉద్యోగులకు 1వ తేదీన జీతాలు చెల్లించి ఆ తర్వాత విడతల వారీగా వేర్వేరు తేదీల్లో చెల్లిస్తున్నారంటూ ఫైర్ అయ్యారు జగన్. ఉద్యోగుల గురించి గొంతెత్తారు. వారి జీతాల చెల్లింపులపై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. అలాగే జనవరి వస్తే మొత్తం 5 డిఏలు పెండింగ్లో ఉంటాయని, ప్రభుత్వం మాత్రం ఒక డిఏ మాత్రమే మంజూరు చేసి దాన్ని కూడా 3 వాయిదాల్లో చెల్లిస్తామనడం కరెక్ట్ కాదని విమర్శించడం వెనుక గట్టి కారణాలై ఉండి ఉండవచ్చన్న అంచనాలు కూడా ఉన్నాయి. గత ఎన్నికల్లో తమకు దూరమైన ఉద్యోగులను తిరిగి దగ్గర చేసుకునేందుకే జగన్ ఈ తరహాలో ముందుకు వెళుతున్నట్లు భావిస్తున్నారు. అప్పట్లో వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగులకు 27% ఐఆర్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు జగన్. తాము ఉద్యోగులకు ప్రథమ ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ అప్పట్లో ఏర్పడ్డ గ్యాప్ పార్టీకి నష్టం చేసిందని నిర్ధారణకు వచ్చిన జగన్ తిరిగి ఉద్యోగులకు దగ్గరయ్యే ప్రయత్నంలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇటీవల మీడియా సమావేశాలు పెట్టిన దాదాపు ప్రతి సందర్భంలో జగన్ ఉద్యోగుల సమస్యలను ప్రస్తావిస్తున్నారు. అంతేకాదు, వైసీపీ చేసిన పనులను సైతం నొక్కి పట్టి చెప్పుకుంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు తమ ప్రభుత్వం ఏమేం చేసిందో చెప్పడంతో పాటు ఇప్పుడు కూటమి సర్కార్ ఏం చేయడం లేదో కూడా గుర్తు చేస్తూ బలమైన ఆ వర్గాన్ని తమ వైపుకు ఆకర్షించే ప్రయత్నంలో ఉన్నారట. గత ఎన్నికల్లో ఉద్యోగుల వల్ల ఖచ్చితంగా ఎంతో కొంత నష్టం జరిగిందని పక్కాగా లెక్కలు వేసుకునే వైసీపీ అధ్యక్షుడు వాయిస్ మార్చినట్లు భావిస్తున్నారు పొలిటికల్ విశ్లేషకులు. 2019 ఎన్నికల్లో ఉద్యోగుల సపోర్ట్ ఉండడంతోనే తమకు భారీ విజయం సాధ్యమైందని, ఇక అధికారంలోకి వచ్చాక ఎంత చేసినా వాళ్లలో ఏదో తెలియని అసంతృప్తి పెరిగి గ్యాప్ ఏర్పడడం వల్ల కొంత పర్సంటేజ్ అయినా తేడా వచ్చిందని, అందుకే ఈసారి ఆ గ్యాప్ ని ఫిల్ చేసుకోవాలని ఫీల్ అవుతున్నారట జగన్. తమ ప్రభుత్వ హయాంలో ప్రణాళికాబద్ధంగా ఉద్యోగులను దూరం చేసేందుకు పనిగట్టుకుని కొందరు పనిచేశారని, గోరంత విషయాలని కొండంతలా చూపించి లేనిపోని భయాలను సృష్టించి దూరం చేశారనే అభిప్రాయంలో వైసీపీ పెద్దలు ఉన్నట్లు తెలుస్తుంది. అందుకే ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగులకు మద్దతుగా వాళ్ళ సమస్యలపై తమ వైపు నుంచి గట్టిగా వాయిస్ వినిపించాలని నిర్ణయించుకున్నారట. ఉద్యోగ వర్గాలు కోరుకుంటే ఆయా సమస్యల మీద ప్రత్యక్ష ఆందోళనలకు కూడా సిద్ధమవ్వాలన్న ఆలోచనలో ఉందట వైసీపీ. మరి ఒకసారి దూరమైన ఉద్యోగులు మళ్లీ దగ్గరకొస్తారా? వాళ్లను తమ వైపు తిప్పుకోవడానికి జగన్ స్కెచ్ ఏ మేరకు వర్కౌట్ అవుతుందన్నది చూడాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.